హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ vlog వచ్చేసి కార్జం కందనకాయ fry అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. సింపుల్ ప్రాసెస్తో అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదు, ఓన్లీ ఆనియన్స్, మిర్చి, మీట్ ఉంటుంది కదా, అది అంతేనన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అండ్ కొన్ని యాక్చువల్గా వీడియో డీటెయిల్డ్గానే తీసాను, బట్ స్టోరేజ్ ప్రాబ్లం వల్ల ఏంటంటే కొన్ని వీడియో ఫైల్స్ అయితే డిలీట్ అయిపోయినాయి. సో that starting నుంచి పెట్టలేకపోతున్నాను. బట్ ప్రాసెస్ అయితే క్లియర్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ప్యాన్లోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 4 ఆయిల్లో బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసి అవి కూడా బాగా ఫ్రై అవనివ్వాలి.
Water.
కార్జం కందనకాయ మీట్ మొత్తం కలిపి 750 గ్రామ్స్ ఉంటుంది. సో క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకోవడమే. వాష్ చేసి పెట్టుకున్నాం కదా కందనకాయలు, కార్జము, అవి కూడా ప్యాన్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత అయితే పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ మీట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే బాగా మగ్గనివ్వాలన్నమాట, లిడ్ పెట్టేసుకొని. అండ్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. మనకేం లేదు, అల్లం పేస్ట్ అవి రెడీగా ఉండాలి, పొడి మసాలా ఉంటే చాలు, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. అండ్ ఈ ఫ్రై అయితే మనకి రసంలోకి, చారులోకి, మంచింగ్ కోసం చాలా బాగుంటుంది అనమాట. చిన్న చిన్న పిల్లలు అయితే తినలేరు కదా, అట్లా కర్రీలాగా వండామంటే. ఇట్లా ఫ్రై లాగా అయితే అట్లీస్ట్ 1 to 2 pieces అన్న తింటారు. సో that హెల్త్కి కూడా మంచిదే అనమాట వాళ్ళకి. చూసారు కదా, వాటిలోంచి వచ్చిన వాటర్తోనే బాగా మగ్గిపోయి ఇట్లా ఆయిల్ అయితే పైకి తేలాలన్నమాట. బాగా అసలు ఇంక మనం ఒక్క డ్రాప్ వాటర్ కూడా మనం ఓన్గా వేయలేదన్నమాట. మీట్లోంచి రిలీజ్ అయిన వాటర్తోనే మొత్తం నీట్గా మగ్గిపోయి ఇట్లా ఆయిల్ అయితే తేలింది. అండ్ ఆ తర్వాత అయితే కారం టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేనైతే 4 స్పూన్స్ వేసేసుకున్న కారం, ఎందుకంటే కొద్దిగా స్పైసీగానే తింటాంలేండి. అండ్ ఆయిల్లో మనం ఈ కారం కలిస్తే అది అన్నంలోకి కలుపుకోవడానికి కూడా కొద్దిగా బాగుండిద్ది. సో అట్లా అనమాట. అండ్ పొడి మసాలా కూడా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా వీటిని బాగా మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియంలో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇంకా హైలో అయితే పెట్టకూడదు, మళ్ళీ మొత్తం మాడిపోయిద్ది అనమాట, అడుగంటిద్ది. సో స్లో అంటే లో ఫ్లేమ్లో అయినా పెట్టి మగ్గనివ్వచ్చు, అంటే ఫ్రై అవనివచ్చు అనమాట. సో లిడ్ ప్లేట్ పెట్టేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి.
రోస్ట్ అయింది అది.
వంకర పెట్టేస్తున్నారు ఇప్పుడు.
ఓ సైడ్ పెట్టు.
నాకు ఇక్కడ అవైలబిలిటీ లేదు.
వద్దు వద్దు.
అట్లీస్ట్ ఒక 7 మినిట్స్ అన్నా లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. అట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఆయిల్ సైడ్ అయిపోద్ది. అప్పుడు మనం కొత్తిమీర కరివేపాకు ఉంటే వాటి పైన చల్లేస్తే కొద్దిగా ఫ్లేవర్ బాగా ఉండిద్ది అనమాట. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అండి. సో I hope ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe. Thank you so much.